నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను చాలా రకరకాల కలెక్షన్స్ అయితే షేర్ చేయబోతున్నానండి. చాలా చాలా బాగుంటాయి శారీస్ అయితే కనుక, ఎక్సలెంట్ ఉంటుందండి ఐటమ్, చాలా బాగుంది. ఇది చూడండి మష్రూ ఇక్తారాలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో పీస్ అయితే కనుక. వీవింగ్ మిస్టేక్సే కానీ బట్ మ్యాక్సిమం రావండి. చాలా బాగుంటుంది శారీ అయితే కనుక, చాలా అంటే చాలా బాగా వస్తుందండి. బ్యూటిఫుల్ పీస్ అండి. హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ అయితే వస్తుంది. ఈ శారీ రెండు వేల ఐదు వందలు ఫైనల్ రేట్ అండి. టూ ఫైవ్కే ఇచ్చేస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ అండి. Excellent piece, blouse running, weaving mistake ఏం లేదండి. మ్యాక్సిమం రావండి ఇన్ని చీరల మీద ఎక్కడన్నా ఒకటి అర తగులుతాయి తప్ప ఆల్మోస్ట్ రావు. అంత బాగుంటుందండి ఐటమ్, చాలా బాగా వస్తుందండి. Beautiful sari madam, beautiful sari అండి. పీస్ అయితే కనుక నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేటప్పటికి రెండు వేల ఐదు వందలు అండి ఫైనల్ రేటు, ఫిక్స్డ్ ప్రైస్ అండి, బార్గెన్ ఏం లేదు. నచ్చిన వాళ్ళు మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఇది చూడండి మేడం, దాదాపు fifteen K range of variety అండి. మైసూర్ బ్రొకెట్ అయితే వస్తుంది. మైసూర్ బ్రొకెట్ అండి, కంప్లీట్లీ మైసూర్ బ్రొకెట్ శారీ. చాలా చాలా బాగుంటుందండి. మొత్తం అంతా కూడా చాలా బాగా వస్తుంది. దగ్గరగా చూపించరా. మొత్తం ఇదంతా బ్రొకెట్ అండి. చాలా లైట్ వెయిట్ వచ్చింది శారీ, చాలా బాగుంది.
నాకు కాల్ అయిపోయిందండి.
మంచి golden shade, pure Mysore brocade వస్తుంది.
కాల్ వస్తే మీకు రిప్లై ఇవ్వడానికి అవ్వదు అని నేను ఇందాక చెప్పాను.
బనారసి శారీ అండి.
మెసేజ్ చేసి రిప్లై ఇస్తాను.
హైలైట్ పీస్ మేడం శారీ వచ్చేటప్పటికి. Blouse running, all over sari మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ వస్తుంది.
అరే, కాల్ చేస్తుంటే కట్ చేస్తుంటే కాల్ చేస్తారు.
ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వస్తుందండి. వెరీ ఎక్స్పెన్సివ్ శారీ యాక్చువల్లీ ఇది త్రీ ఫైవ్ మనం బిఫోర్ మనం సేల్ చేసింది, బట్ రెండే రెండు పీసులు వచ్చినాయి అండి. చాలా బాగుంది, ఫుల్ బ్రొకెట్ వస్తుంది. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. శారీ చాలా లైట్ వెయిట్ అండ్ చాలా బాగుంటుంది కూడా. మీరు హౌస్ ఆఫ్ రాధ్యా పేజ్లో చూడండి, శారీ ఫిఫ్టీన్ థౌజండ్ రేంజ్ అయితే ఉంది. అంత బాగుందండి, హార్ట్ కేక్ ఐటమ్ అసలు. ఓన్లీ జస్ట్ టూ ఎయిట్కి వస్తుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి, రెండు మూడు కలర్స్ ఉన్నాయి. కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. సో ఇది వచ్చేటప్పటికి పింక్ వన్ అండి, ప్యూర్ మైసూర్ బ్రొకెట్ వస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి శారీ, చాలా అంటే చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది. Pure Mysore brocade sari, pink sari అండి. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్ కల బార్డర్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ వచ్చేటప్పటికి. కాస్ట్ వచ్చేటప్పటికి two thousand eight hundred madam, రెండు వేల ఎనిమిది వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. ఫ్రీ షిప్పింగ్ అండి, ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ. Augusters will charge shipping extra. ఇది tissue brocade madam, handloom tissue, మొత్తం అంతా కూడా బ్రొకెట్ వచ్చి టోటల్గా వీవింగ్ అండి. ఇదంతా కూడా చూసారుగా, చాలా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ చూసుకోండి, బ్యాక్ అండ్ ఎలా వస్తుంది. ప్యూర్ టిష్యూ మేడం శారీ, చాలా బాగుంది. కాస్ట్లీ శారీస్ అండి.
Just two thousand eight హండ్రెడ్కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. బ్లౌజ్ రన్నింగ్ మేడం, చాలా బాగుంది శారీ, చాలా బాగుంది కలెక్షన్స్. మిస్టేక్స్ మాక్సిమం లేవండి, అంత హైలైట్ ఉందండి. ఏదైనా minimum seven eight thousand range variety శారీసే మనం చాలా తక్కువ ప్రైస్కే సేల్ చేస్తుంది. యా నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి చూడండి, ప్యూర్ ఇక్తారాస్లో నెంబర్ వన్ శారీ అండి. హ్యాండ్లూమ్ పీసు, మీకు మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది రా మ్యాంగో అండి. ఇది నీతా అంబానీ గారు వేర్ చేశారు. అది ప్యూర్ బనారసి పట్టులో వేర్ చేశారు. దాన్ని సెమీలు రిప్లికాల్లో తీసుకొచ్చారు. అది ఇది కాదు, ఆ డిజైన్నే raw mango, pure raw mango mashru border వచ్చింది. బార్డర్ మష్రూ బార్డర్ మేడం. ఈ శారీ ఫైవ్ థౌజండ్ ఖరీదు ఉంటుందండి, ఖరీదే ఫైవ్ థౌజండ్ ఉంటుంది. ఇచ్చోండి, పైన వచ్చేటప్పటికి మనకి బార్డర్ అనేది అటాచ్ అయితే వచ్చిందండి. సో ఇదనమాట, బ్యాక్ ఎండ్ ఇలా వస్తుందండి, చాలా బాగుంటుంది. పైన బార్డర్ వస్తుందండి, కిందేమో వెరైటీగా మష్రూ బార్డర్ వస్తుంది. చాలా డిఫరెంట్ ఐటమ్ అండి, చాలా బాగుంది. ఇది గోల్డ్ సిల్వర్ రెండు వీవింగ్స్ లో వస్తుంది. Raw mango sari only two eight అండి, రెండు వేల ఎనిమిది వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. And that too half and half design. అసలు అబ్బా మామూలుగా లేదుగా, కట్ ఏం లేదు, కట్ ఏం లేదండి, శారీ జాయింట్ ఏం లేదు.
కుట్టేం రాలేదు.
ఎంత గ్రాండ్ ఉంది మేడం శారీ, అంత గ్రాండ్ ఉందండి. శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ వస్తుంది. Very expensive piece, only just two thousand eight హండ్రెడ్కి వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు ఈ బ్రొకెట్ చూడండి ఎంత కాస్ట్లీదో మేడం, ప్రొడక్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. అసలు త్రీ ఫైవ్ తక్కువ ఉండదండి. సో మేము సేల్ చేయాలి, త్రీ ఫైవ్కి మేము సేల్ చేయాలి కూడా. శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. Two thousand eight hundred offer price అయితే ఇస్తున్నాము. నచ్చితే కనుక తీసేసుకోండి. ఐటమ్ చాలా బాగుందండి, మొత్తం లేటెస్ట్ ఐటమ్, కలెక్షన్ ఎంత బాగా వచ్చిందో చూడండి. శారీ ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ వస్తుందండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ మొత్తం కూడా. సేమ్ కాంబినేషను, ఆషాఢం కలెక్షన్స్ అండి. అంత బాగుంది ఐటమ్ అయితే, యూనిక్ ఐటమ్. టూ ఎయిట్కి వచ్చేస్తుంది, ఫ్రీ షిప్పింగ్ మేడం. నెక్స్ట్ వచ్చేటప్పటికండి మష్రూ ఇది చూడండి, మష్రూ ఇక్తారాసు కలెక్షన్స్ అండ్ రామాంగోస్ టూ ఫైవ్ అండి. ఏదైనా తీసుకోండి టూ ఫైవ్. పైన కింద, పైన ఏమో గంగా జమున వచ్చింది చూడండి, పైన సిల్వర్ బార్డర్ వచ్చింది, కింద గోల్డ్ బార్డర్ వచ్చింది. రెండు బార్డర్ల కాంబినేషన్స్ వచ్చినాయి అండి. అద్దరిపోయింది మేడం కాంబినేషన్ అయితే కనుక, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుందండి. ఓవరాల్గా శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ వస్తుంది. Two five madam sari cost, రెండు వేల ఐదు వందలకి ఈ శారీ అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే వెంటనే వాట్సాప్ చేయండి. Next madam raw mango sari, raw mango sari అండి. మొత్తం అంతా కూడా యాంటిక్ గోల్డ్ వీవింగ్ వస్తుంది. Two five madam, free shipping. Two ఫైవ్కి వస్తుందండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చితే మెసేజ్ చేయండి, పేమెంట్ ఇస్తాను. యా నెక్స్ట్ పీస్ అండి, చూడండి ప్యూర్ ఆర్గాంజా, ప్యూర్ ఆర్గాంజాలండి. హైట్ పన్నా లెంతులు బాగా వచ్చినాయి, పెద్ద పెద్ద శారీసే వచ్చినాయి. Two five madam sari cost. Blouse ఇది, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా సేమ్ ఇది టూ ఫైవ్కే వచ్చేస్తుందండి. నచ్చితే వెంటనే వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాము. నెక్స్ట్ మేడం ప్యూర్ బనారసి ఖడ్డీ జార్జెట్ అండి, టూ ఫైవ్.
ఏదైనా తీసుకోండి మేడం, టూ ఫైవ్కి వస్తుంది. అసలు చాలా చాలా గ్రాండ్ కలెక్షన్స్ అండి. డిజైన్ కూడా చూడండి ఎంత బాగుంది అసలు. రెండు వైపులా బార్డరు, పెద్ద బార్డర్ అండి. సో మంచి ప్రైస్కి అయితే ఇస్తున్నాము. బనారసి ఖడ్డీ జార్జెట్లు చూడండి, light weight madam, original piece, damage ఏం లేదండి. త్రీ ఫైవ్కి అమ్మాము ఈ శారీస్, రెండు వేల ఐదు వందలు ఆషాఢం ఆఫర్లు అండి. త్రీ ఫైవ్కి అమ్మాం శారీస్ అన్నీ కూడా. టూ ఫైవ్ ఆషాఢ ఆఫర్స్ అయితే వస్తున్నాయి. పార్సిల్స్ కొట్టి పెడుతున్నాం, లేటెస్ట్ కొత్త కలెక్షన్ మీద ఆఫరు. చినాన్ జార్జెట్ అండి, రెండు వైపులా బార్డర్ వస్తుంది. భలే ఉంది మేడం క్వాలిటీ అయితే కనుక. సింగిల్ పీస్ అయినా ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. కంప్లీట్ శారీ మొత్తం ఇది, బ్లౌజ్ రన్నింగ్ వస్తుందండి. Two five madam sari cost, రెండు వేల ఐదు వందలకు వచ్చేస్తుంది. కావాలనుకుంటే మెసేజ్ చేయండి. డ్యామేజెస్ మాక్సిమం లేవండి. ఇన్ని చీరల మీద ఎక్కడన్నా రేర్ ఇన్ కేస్ అంతే. మాక్సిమం ప్రొడక్ట్ చాలా బాగా వస్తుందండి. మిస్టేక్స్ లేకుండా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పెడుతున్నాం, మంచి ఐటమ్ పెడుతున్నాం. ఇది చూడండి, ప్యూర్ మైసూర్ బ్రొకెడ్లోనే యాంటిక్ గోల్డ్ వీవింగ్ వచ్చిందండి. బార్డర్ డబల్ పట్టి బార్డర్ వస్తుంది. క్రాప్ టాప్కి లెహెంగాకి అసలు ఇది భలే ఉంటుందండి, భలే ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే ఫుల్ బ్రొకెడ్ అండి. ఎక్సలెంట్ పీస్ అయితే వచ్చింది. కంప్లీట్ శారీ, శారీ మొత్తం కూడా ఇది. బ్లౌజ్ అంతా కూడా మనకి ఫుల్ బ్రొకెడ్ వస్తుందండి. And extraordinary piece madam. Piece అయితే కనుక నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. అర్రే కొంచెం స్టార్టింగ్ ప్లెయిన్ వచ్చిందండి అంతే.
స్టార్టింగ్.
స్టార్టింగ్ డిజైన్ అది. శారీ ఓవరాల్ గా ఇది టూ ఫైవ్ మేడం, రెండు వేల ఐదు వందలు ఈ శారీ కాస్ట్. అసలు ఎంత బాగుందో శారీస్. ఈ వీడియోలో కలెక్షన్స్ చాలా బాగున్నాయండి. ఇది కూడా అంతే టూ ఫైవ్, ఇది కూడా టూ ఫైవ్కి అయితే వచ్చేస్తుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది అంటే అంత బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. టిష్యూ బ్రొకెడ్ మేడం, ఇది చూడండి బ్లౌజ్ టిష్యూ బ్రొకెడ్ అండి. Tissue brocade, pure tissue blouse, కడ్డీ జార్జెట్, రెండు వైపులా బార్డర్. కలర్ చూసారా, అసలు మామూలు కలర్ కాదు, మంచి పెసర green, dark colour, pure Banarasi కడ్డీ జార్జెట్ అండి. ఒరిజినల్ పీస్ రెండు వేల ఐదు వందలు, లైట్ వెయిట్, డైయింగ్ ప్రొడక్ట్ కాదు, డిజైనర్స్ చేసిన ప్రొడక్ట్, డైరెక్ట్ వీవర్ చేసిన శారీ. అందుకే అంత తేడా ఉంటుంది, ఫినిషింగ్లో తేడా ఉంటుంది, జరీ క్వాలిటీలో తేడా ఉంటుంది. మీకు థ్రెడ్డింగ్ అనేది రాదు, ఓన్లీ జరీ వచ్చింది. నెక్స్ట్ మేడం ఇది చూడండి, రామాయంగోస్లో ఇది ఒక స్టైల్ అండి. ఇది కూడా అంతే టూ ఫైవ్ మేడం, ఏదైనా తీసుకోండి. మంచి మంచి శారీస్ ఉన్నాయండి, బ్యూటిఫుల్ అవుట్ఫిట్స్ ఉన్నాయి. సో బ్యూటిఫుల్ శారీస్ అండి, టూ ఫైవ్కి అయితే ఇస్తున్నాము. ఎవరికి కావాలంటే వాళ్ళు తీసేసుకోవడమే. Latest collections madam. Black colour combination, మంచి కడ్డీ జార్జెట్ శారీ మొత్తం కూడా ఓవరాల్గా సేమ్ డిజైన్ అయితే వస్తుందండి. మంచి హైలైట్ పీసు, బ్లౌజ్ రన్నింగ్ అండి, బ్లౌజ్ రన్నింగ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో మంచి కడ్డీ జార్జెట్ అండి. శారీ చూడండి ఎంత ఎక్సలెంట్ ఉందో. Two five madam cost, two five. ఇవన్నీ డిజైనర్స్ చేసిన, డైరెక్ట్ వీవర్ చేసింది కాబట్టి ఇంత క్వాలిటీగా వచ్చింది ప్రొడక్ట్. రెండు వేల ఐదు వందలు. ఇది చూడండి, Two five madam, free shipping. Blouse అయితే రన్నింగ్ వస్తుందండి, టూ ఫైవ్కి వచ్చేస్తుందండి. ఇది చూడండి, ఆనియన్ పీచ్ డార్క్ అండి, టూ ఫైవ్కే వచ్చేస్తుంది. ఇది కూడా ఎక్సలెంట్ ప్రొడక్ట్ అండి. ప్రొడక్ట్ అయితే కనుక చాలా బాగా వచ్చింది ఐటము, చాలా చాలా బాగుంది కూడా. శారీ అంతా కూడా బాగా వచ్చింది. టూ ఫైవ్ మేడం, రెండు వేల ఐదు వందలు sari cost, free shipping. Pure handloom organza రెండు వేల ఐదు వందలు. ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గాంజా రెండు వేల ఐదు వందలు అండి. ప్యూర్ ఆర్గాంజా బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది అసలు. బ్లౌజ్ నిలువుగా లైన్స్ వచ్చి దాంట్లో డైమండ్ డిజైన్ వస్తుంది. కంచి బార్డర్ అండి, కంచి బార్డర్ బార్డర్ కూడా రెండు వేల ఐదు వందలు అండి కాస్ట్, టూ ఫైవ్ మేడం. ఇలాంటి కలెక్షన్స్ కావాలి అంటే మీరు రావాల్సింది మస్త్ ఫ్యాషన్ కండి. స్టోర్ విజిట్ చేయండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, చాలా ఉంటాయి. వీడియోకి వీడియో ఐటమ్ ఇస్తున్నానండి, ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు. ఇది మీరు చినాన్లో చూసారు, కానీ ఇది శారీ చినాన్ కాదండి, ప్యూర్ మష్రూ ఇక్తారా. పైన బార్డర్ చూడండి, చంపేసిందండి ఈ శారీ అయితే మాత్రం, చించేసింది, అంత బ్యూటిఫుల్గా ఉంది. స్వాన్ డిజైన్ ప్యూర్ చినాన్లో చూశారు, చినాన్ బాందినీలో చూశారు, ఇప్పుడు మష్రూ ఇక్తారాలో చూస్తున్నారు విత్ బాందిని అండి. స్వాన్ డిజైను నాలుగు వేల రూపాయలు ఖరీదండి ఇది. రిటైల్లో మనకి మంచి ప్రైజింగ్ అయితే ఉంది. మనం ఇచ్చే ప్రైస్ రెండు వేల ఐదు వందలు. వీవింగ్ మిస్టేక్ ఏం లేకుండా రెండు వేల ఐదు వందలకి ఇస్తున్నాం. టూ ఫైవ్కి ఇస్తున్నా ఇదే శారీ చూసుకోండి, కేవలం టూ ఫైవ్ అండి, రెండు వేల ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది చూడండి ఎంత బాగుందో చూడండి శారీ, ఎంత బాగుందో చూడండి. కడ్డీ జార్జెట్, కడ్డీ జార్జెట్ అండి, ఎంత బాగుందో చూడండి. రెండు వేల ఐదు వందలు, టూ ఫైవ్ మేడం. రామాంగో ఇది కూడా టూ ఫైవ్. సో ఇట్లా చాలా బాగున్నాయండి.
అటు తీసుకున్నా.
రెండు రెండున్నర వెయ్యిలో రెండున్నర వెయ్యిలో ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయంటే అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. వన్స్ ఒక్కసారి స్టోర్ని విజిట్ చేయండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, చూసుకొని బై చేసుకుందరు. కానీ వీవింగ్ మిస్టేక్స్ అని పేరుకే కానివ్వండి, మ్యాక్సిమం రావు. ఇవే శారీస్ ఐదు వేల రూపాయలు తక్కువ ఎక్కడా కూడా లేవు బయట. మనము హాఫ్ ఆఫ్ the రేట్కి అయితే ఇస్తున్నామండి. అంత కాస్ట్లీ ప్రొడక్ట్, చాలా బాగుంది అసలు ఆ ప్రొడక్ట్ అయితే మాత్రం. బ్లౌజ్ రన్నింగ్ అండి, శారీ మొత్తం కూడా సేమ్ డిజైన్ వస్తుంది. రెండు వేల ఐదు వందలు అండి, టూ ఫైవ్కి అయితే వచ్చేస్తుంది. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేటప్పటికండి పింక్ కలర్ కాంబినేషన్ కడ్డీ జార్జెట్, ఇది కూడా అంతే చాలా బాగా వస్తుంది. బనారసి ప్యూర్ కడ్డీ జార్జెట్స్ అండి, లైట్ వెయిట్, ఓన్లీ జరీస్, మీకు థ్రెడ్ కౌంట్ అనేది రాదు. త్రీ ఫైవ్ శారీస్ కూడా మేము టూ ఫైవ్కే ఇస్తున్నాం. ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ వస్తుందండి. ఇక్కడ జాయింట్ వస్తుంది, బార్డర్లో జాయింట్ ఏమి ఉండదు, మిడిల్లో మాత్రం జాయింట్ కంపల్సరీ అండి. ఇది ప్యూర్ టిష్యూ, ఇది కడ్డీ జార్జెట్. ఇదే శారీ త్రీ ఫైవ్ కొనుక్కున్నారు మీరు, ఈ శారీ త్రీ ఫైవ్ కొనుక్కున్నారు.
ఎనిమిది యాభై
ఇప్పుడు నేను టూ ఫైవ్ కే ఇస్తున్నా.
రెండు ఎనభై
ఆషాఢం ఆఫర్స్ అండి, టూ ఫైవ్ కే ఇస్తున్నాను. త్రీ ఫైవ్ కొనుక్కున్నారు మీరు, ఆషాఢంలో చాలా వెరైటీస్ కొనుక్కుంటారు.
రెండు ఎనభై అంటే నూట రెండు నలభై పడుతుంది. ఇది యాక్చువల్లీ మూ ఇది మూడు వందలు అమ్మాలి.
ఇది చూడండి మష్రూ ఇక్తారాసు two five madam sari cost. ఇది కూడా అంతే టూ ఫైవ్కి అయితే వచ్చేస్తుంది. బ్లౌజ్ రన్నింగ్ చాలా బాగుంటుంది శారీ అయితే కనుక, బ్యూటిఫుల్ శారీ అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికండి పింక్ కలర్ కాంబినేషన్, ఇది కూడా అంతే ప్యూర్ మష్రూ ఇక్తారాసు. కింద బోర్డర్ వచ్చింది చూడండి, దీనికి డిజైన్ రాలా, కానీ పైన డిజైన్ వచ్చింది. చాలా డిఫరెంట్ ఉందండి శారీ మొత్తం కూడా, చాలా different. Blouse running madam. Sari మొత్తం కూడా లే లేటెస్ట్ కలెక్షన్స్ టూ ఫైవ్కి అయితే వస్తుంది. నచ్చితే కనుక వాట్సాప్ చేయండి. అండ్ రా మ్యాంగో, ఇది మనకి ఫ్లవర్ బంచ్ వస్తుందండి.
ఇండియా పోస్ట్ తీసేసి డిటిడిసి పంపిస్తాను.
సింగిల్ ప్లేట్ వేసుకున్నప్పుడు బాగా లుక్ వస్తుంది. సో దగ్గరగా ఈ బంచ్ కూడా చూడండి. ఇంకా మిగతా శారీ అంతా కూడా మనకి ఎట్లా వచ్చిందో ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, ఈ బంచ్ అనేది మొత్తం శారీ మిడిల్లో మంచిగా బంచెస్ వచ్చింది.
ఇది బాగుంది చీర.
అసలు చాలా లైట్ వెయిట్ అండ్ చాలా బాగుంది. టూ ఫైవ్ మేడం కాస్ట్ వచ్చేటప్పటికి.
ఉమ్.
నెక్స్ట్ వచ్చేటప్పటికి బనారసి ఖడ్డీ జార్జెట్ హైలైట్ పీసెస్ అండి ఇవన్నీ కూడా.
అది చాలా చాలా బాగుంటుంది అది.
లక్ష బుట్ట వస్తుంది, కింద డిజైన్ కూడా బాగా వస్తుంది.
అది మాకు ఇవ్వరా?
Elephant design and tree design కూడా వస్తుందండి. టూ ఫైవ్కి వస్తుంది మేడం. నచ్చిన వాళ్ళు వాట్సాప్ చేయండి. చాలా వెరైటీస్ పెడుతున్నాము. యా నెక్స్ట్ పీస్ అండి raw mango. Two five madam sari cost. All over జాల్ డిజైన్స్. కలర్స్ అడిగారు. రామాంగోలో క్రాస్ అండ్ లహరియా ప్యాటర్న్ అండి. మాక్సిమం అసలు వీవింగ్ మిస్టేక్స్ అయితే అసలు లేవు. చాలా బాగుంది ఐటమ్ అయితే కనుక.
ఆ చీర బాగుంది.
Two five madam, two five. So Ashadham offers చాలా చాలా ఇస్తున్నామండి. ఇది చూడండి రామాంగో అండ్ ఈ హార్స్ డిజైన్ అయితే లేటెస్ట్ ట్రెండ్ అండి. మొత్తం శారీ అంతా కూడా వస్తుంది. మిడిల్లో బర్డ్ డిజైన్ వస్తుంది. టూ ఫైవ్ అండి. బ్లౌజ్ ఇలా బుట్టాలు వస్తాయి. బ్లౌజ్ ఇలా బుట్టా వస్తుంది. టూ ఫైవ్ మేడం కాస్ట్ వచ్చేటప్పటికి. మంచి హైలైట్ పీస్ అండి. పీస్ అయితే కనుక బాగుంటుంది పీస్. నెక్స్ట్ మేడం ఇది చూడండి, బ్లూ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో. క్వాలిటీ చాలా బాగా వచ్చిందండి. మష్రూ చాలా బాగుంది చూడండి. Wow, half and half design వచ్చిందండి.
పదిహేను వందలు.
మిడిల్లో మనకి జాయింట్, కింద బార్డర్ కూడా బాగా వచ్చింది. మంచి కలర్ఫుల్ గా ఉంది. త్రీ ఫైవ్ కి అమ్మాము ఈ సారీస్ అన్ని కూడా. Now the price Ashadham offers two five కి వస్తుంది. నెక్స్ట్ చినాన్ జార్జెట్ అండి. Chinon georgette saris, chinon georgette saris అండి. చినాన్ జార్జెట్ ఆరెంజ్ కలరు, రెండు వైపులా డిజైన్, రెండు వైపులా బార్డరు. ఆన్లైన్లో ఆఫ్లైన్లో మంచి మంచి స్టాక్స్ ఉన్నాయండి. స్టోర్ని అయితే కంపల్సరీ విజిట్ చేయండి. చక్కగా మీరు కూడా మంచి ప్రాఫిట్స్ వేసుకొని సేల్ చేసుకోవచ్చు. టెన్ టెన్ శారీస్ కూడా కొనుక్కొని వెళ్ళొచ్చు అండి. అన్ని రకాలు కలుపుకొని మీరు ఇంటి దగ్గర సేల్ చేసుకోవాలనుకుంటే ఎవరైనా ఇదే సేల్ చేస్తుంది. చక్కగా మంచిగా డ్యామేజెస్ కూడా గ్రేడియేషన్ అండి, బాగుంటుంది. మీకు సేల్ చేసినా కూడా ప్రాఫిట్స్ వస్తాయి అండ్ ప్రైస్ కూడా చాలా అఫోర్డబుల్ వస్తుంది. నెక్స్ట్ మేడం మష్రూ ఇక్తారా, పైన డిజైన్ వస్తుంది, కింద బార్డర్ వస్తుందండి. ఓకే, టూ ఫైవ్. ఇవి ఏవైనా సరే ఈ వీడియోలో మనకి టూ ఫైవ్కి వచ్చేస్తుంది. Last and final piece raw mango. Video నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. ఆల్ ఓవర్ శారీ, శారీ మొత్తం కూడా సేమ్ డిజైన్ అండి. ఎంత బాగుందో చూడండి శారీ. ఓకే, మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.